ప్రభుత్వం అందిస్తున్నటువంటి ఉచిత రేషన్ మూడు నెలలకు ఒకేసారి సప్లై అనేది ఈ నెలలో ఇవ్వడం జరుగుతుంది కాబట్టి పంపిణీ దగ్గర కొన్ని సమస్యలు తలెత్తుతున్నట్టు ప్రజల ద్వారా దృష్టిలోకి వచ్చింది. ఈ నెల ముప్పై తారీఖు వరకు, అంటే ఈ నెల ఆఖరు వరకు కూడా ఈ బియ్యం, ఉచిత బియ్యం పంపిణీ అనేది జరుగుతుంది కాబట్టి మధ్యలో ఇది ఆగిపోతుంది అనేటువంటి అపోహలు ఎవరు పెట్టుకోవద్దు. ఏ ఎటువంటి ఆందోళన పడాల్సిన అవసరం లేదు. ముప్పైవ తేదీ వరకు కూడా ఈ బియ్యం పంపిణీ అనేది జరుగుతుంది కాబట్టి ప్రజలు గమనించగలరు. విధంగా మండలంలోని డీలర్స్ అందరికీ కూడా, చౌక ధరల దుకాణాలకు సంబంధించిన డీలర్స్ అందరికీ కూడా ముప్పయో తారీఖు వరకు కూడా పంపిణీ చేసేటట్టుగా మేము ఆదేశాలు ఇస్తాము. కాబట్టి ఎవరు ఆందోళన పడాల్సిన అవసరం లేదు.